దేశవ్యాప్తంగా మత మార్పిడులను పూర్తిగా నిషేధించాలని, మత మార్పిడులకు ప్రయత్నిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ కోరాపుట్ జిల్లాలోని జాతి జనజాతి సురక్షా మంచ్ జైపూర్లో నిరసన ర్యాలీ నిర్వహించింది. ఆ తర్వాత బహిరంగ సభ జరిగింది. దేశవ్యాప్తంగా క్రైస్తవ మిషనరీలు వివిధ రకాల ప్రలోభాల ద్వారా సామాన్యులు, అమాయక గిరిజనులు, అటవీ నివాసులు మరియు షెడ్యూల్ కులాల జనాభాను మత మార్పిడికి ఆకర్షించారని మహాత్మా గాంధీ మత మార్పిడిని ఘోరమైన పాపంగా పేర్కొన్నారు. తాను అధికారంలో ఉంటే ఆ మత మార్పిడిని పూర్తిగా నిలిపివేసేవాడినని పేర్కొన్నాడు. అలాంటిది నేడు దేశంలో అనేక మత మార్పిళ్లు కొనసాగుతుండడం సిగ్గుచేటు అని, విదేశీ నిధులతో మత మార్పిడులు జరుగుతున్నాయని, ఈ ప్రయత్నాల వెనక పెద్ద ఎత్తున కుట్ర ఉందని వక్తలు ప్రధానంగా చెప్పారు. అటువంటి అన్ని మార్పిడులను పూర్తిగా నిషేధించే చట్టాలను తీసుకురావాలని వారు డిమాండ్ చేశారు. వివిధ రాష్ట్రాల్లో అమలు చేయబడిన మత మార్పిడుల నిరోధక చట్టాలను కఠినంగా అమలు చేయాలని కూడా ఫోరం కోరింది. అదనంగా రాజస్థాన్లో ఉన్న నిబంధనల మాదిరిగానే ఒడిశాలో కూడా చట్ట విరుద్ధ మత మార్పిడులకు పాల్పడే వ్యక్తులకు 8 సంవత్సరాల వరకు జైలు శిక్ష మరియు 2 లక్షల వరకు జరిమానా విధించే నిబంధనలు ప్రవేశపెట్టాలని కోరారు.